Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆనంకాయ దబలం ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఆనంకాయలు సాంబార్కి తగ్గట్టు కట్ చేసుకొని పెట్టుకోవాలి పొడు పొడుగా. అంటే ఆనంకాయ పైన మొత్తం తొక్కు తీసేసి కట్ చేసుకొని పెట్టుకోవాలి. అట్లా సాంబార్లో కట్ చేసినట్టు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పది పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టు చూసి కట్ చేసుకొని వేసుకోవాలి, మధ్యలోకి తుంచుకొని వేసుకోవాలి. తర్వాత రెండు మూడు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అయితే కొంచెం దొడ్డుగానే కట్ చేసుకొని పెట్టుకోవాలి, లావుగా, మరి సన్నగా కాకుండా జర లావుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సింపుల్గా అండ్ తొందర అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, చాలా ఈజీ అవుతుంది. సాంబార్ లాగా టూ ఇన్ వన్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. అవన్నీ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు అండ్ పసుపు వేసుకున్న తర్వాత నేను one and half glass water వేసేసుకున్నాను. ఒకసారి మొత్తం ఇట్లా కల్ కలుపుకున్న తర్వాత క్యాబెట్ వేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాను. నాలుగైదు విజిల్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం తీసేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చింది. ఆనంకాయలు కొంచెం గరిటె తీసుకొని ఇట్లా స్మాష్ లాగా చేసుకోవాలి లైట్గా, మరీ అంత కాకుండా కొంచెం. తర్వాత తాలింపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు, రెండు మూడు ఎండుమిర్చి చించేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత వెల్లిపాయలు కచ్చపక్క దంచి డైరెక్ట్ అట్లానే వేసేసుకోవాలి. తాలింపులో ఈ విధంగా వేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి లైట్గా తాలింపులు వేసేసుకున్నాను నేనైతే. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత స్మాష్ చేసిన ఉంటుంది ఆనంకాయది, దాంట్లో వేసేసుకోవాలి తాలింపులో. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, ఎందులోకైనా బాగుంటుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసి పెట్టుకోవాలి. కొంచెం అంటే కొంచెం రసం వేసుకుంటే బాగుంటుంది చింతపండు రసము. అట్లా విధంగా ఒకసారి వేసుకున్న తర్వాత కలుపుకొని, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసినాం కాబట్టి కారం చూసి వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ అంత వేసుకున్నాను నేను. తర్వాత ఆల్రెడీ సాల్ట్ వేసిన కాబట్టి నేను సాల్ట్ చూసి నాకు సరిపోలేదు, నేను కొంచెం లైట్ వేసేసుకున్నాను. లా చివరిలో కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మసిలితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆనకాయ దబలం రెడీ అయిపోతుంది. మసలు పెట్టాలి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా, ఎందుకంటే కారం చివరిలో వేసినాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మసిలితే అయిపోయినట్టే ఫ్రెండ్స్. అయిపోయింది చూడండి, అగో మసిలింది కదా, అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.